నమస్తే, MTV telugu digital media. ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి, కౌంటింగ్ అయిపోయింది, కో కూటమి బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. జూన్ తొమ్మిదో తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా జూన్ తొమ్మిదిన ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మంత్రులు ఎవరు, అందులో కూటమి టీడీపీ నుంచి చాలా పెద్ద ఎత్తున సింగిల్ పార్టీగా టీడీపీ గెలిచింది. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి దాదాపుగా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు. మరి బీజేపీ నుండి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి, ఎవరికి న్యాయం చేయాలంటే ఇప్పుడు భారీ మెజార్టీ కన్ఫర్మ్, కానీ ఇరవై ఐదు మంది మంత్రుల కంటే ఎక్కువ పెడతానికి వీల్లేదు, రాజ్యాంగం కల్పించిన రైట్ అది. ఆ ఇరవై ఐదు మందిలో ఏ పార్టీకి న్యాయం చేయాలి? దీంట్లో సీనియర్స్ ఉన్నారు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఏడు సార్లు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రెండు సార్లు నుంచి ఎక్కువ మంది ఉన్నారు, ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే టీడీపీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది సిస్టమ్ ఉండదు. ఎవరైతే బాగా ఎప్పటి నుంచో ఉన్నారో పార్టీకి లాయల్ పర్సన్ వాళ్ళని మాత్రమే పా మంత్రి పదవి ఇవ్వడానికి టీడీపీ అధిష్టానం ఫస్ట్ నుంచి కూడా ఒక ప్రయారిటీ పెట్టుకుని చేస్తుంది. మరి ఈవేళ మనకందిన తాజా సమాచారం అయితే జనసేన పార్టీ నుండి ఎవరు మంత్రులుగా ఉండాలనేది కీలకంగా చర్చ నడుస్తుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిందంటే జనసేన పార్టీ చాలా కీలకం. జనసేన పార్టీ లేకపోతే ఇన్ని సీట్లు వచ్చాయా రావని పక్కన పెడితే జనసేన ప్రభావం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, గోదావరి జిల్లాలోనే కాదు, రాయలసీమ జిల్లాలో కూడా, కడప జిల్లా లాంటి జిల్లాలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఎఫెక్ట్, కాపు సమాజం ఎఫెక్టు తీవ్రంగా కనిపించింది. కడప జిల్లాలో కూడా జనసేన పార్టీ అభ్యర్థి గెలుపొందారు. కాదు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో జనసేన పార్టీ నుండి ఎవరికి ఎమ్మెల్యేలు ఇవ్వాలి, ఎవరు మంత్రుల్ని మంత్రులుగా ఎంపిక చేయాలి? మరి పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకుని మనకందిన సమాచారం ప్రకారం నాలుగు పేర్లు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారని తెలిసింది. జనసేన పార్టీ తరఫున నలుగురు మంత్రులు కంపల్సరీగా ఉండాలి. ఆ నలుగురిలో కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏమైతే నాలుగు పేర్లు ఇచ్చారో ఆ పేర్లుకే మంత్రులు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేశారు. జనసేన పార్టీ నుండి నలుగురు. ఆ నలుగురు ఎవరు? ఒకరు కందుల దుర్గేష్ గారు, రాజమండ్రి వాస్తవ్యుడు, కానీ నిడదవోలు నుంచి ఎమ్మెల్యేగా జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. మరి గతంలో వైఎస్ఆర్సీపీలు ఉన్నారు, తర్వాత జనసేన పార్టీలోకి వచ్చారు. జనసేన పార్టీలో చాలా క్రియాశీలకమైన వ్యక్తిగా, అందులో పవన్ కళ్యాణ్ గారికి చాలా అత్యంత ఆప్తుడిగా ఉన్నాడు. నిడదవోలు అంటే తూర్పుగోదావరి జిల్లా, విడిపోయిన తూర్పుగోదావరి జిల్లాలో నిడదవోలు కాన్స్టిట్యున్సీ నుండి గెలుపొంది భారీ మెజార్టీతో గెలుపొందిన కందుల దుర్గేష్ గారు కూడా, కందుల దుర్గేష్ గారిని మంత్రిగా మా మంత్రి జాబితాలో కందుల దుర్గేష్ గారికి మంత్రి ఇవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పేరు ఇచ్చినట్టు తెలిసింది. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు, మరి అన్ని రైట్ లెఫ్ట్ అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి నాదెండ్ల మనోహర్ గారు మరి చాలా సీనియర్ మోస్ట్ లీడరు. కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో స్పీకర్గా ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి శాసనసభ స్పీకర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత కొంతకాలం స్తబ్దతగా ఉన్నారు. తర్వాత జనసేన పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితులు, రైట్ అన్ని వ్యవహారాల్లో చాలా కీలకంగా వ్యవహరించారు పవన్ కళ్యాణ్ గారు. తర్వాత ఆయనే కీలకమైన వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. మరి ఆయనకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన నాలుగు పేర్లలో ఒకటి నాదెండ్ల మనోహర్ గారు, రెండు కందుల దుర్గేష్ గారు, మూడు కొణతల రామకృష్ణ గారు, అనకాపల్లి జిల్లా అనకాపల్లి నుంచి గెలిచిన ఆ కొణతల రామకృష్ణ గారు సీనియర్ మోస్ట్ లీడరు. కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ గారి టైంలో రాజశేఖర్ గారు సీఎంగా ఉన్నప్పుడు గతంలో మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో కొంతకాలం పనిచేశారు. ఆ తర్వాత ఈ ఐదు సంవత్సరాల నుండి పూర్తిగా స్తబ్దతగా ఉండి కూడా తర్వాత జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. జనసేన పార్టీలో జాయిన్ అయ్యి నిన్న భారీ మెజార్టీతో గెలిచారు. మరి కొణతల రామకృష్ణ గారి పేరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన జాబితాలో ఉంది. ఒకటి కొంత ఒకటి నాదెండ్ల మనోహర్ గారు, రెండు కందుల దుర్గేష్ గారు, మూడు కొణతల రామకృష్ణ గారు, నాలుగో పేరు ఆయన కూడా ప్రముఖ బీసీ నాయకుడు. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం అసెంబ్లీ నుండి గెలుపొందిన బొమ్మిడి నాయకర్ గారు మరి పవన్ కళ్యాణ్ గారికి బాగా ఇష్టడు, ముఖ్యమైన అనుచరుడు. మరి ఆయన యొక్క జనసేన పార్టీకి క్రియాశీలకంగా స్టేట్ వైడ్గా ఉన్న ముఖ్య కార్యవర్గంలో బొమ్మిడి నాయకర్ గారు కూడా ఒకరు. మరి బొమ్మిడి నాయకర్ గారు కూడా మంత్రిగా ఇవ్వాలని చెప్పి ఒక బీసీ నాయకుడు, మత్స్యకార సమాజం నుంచి వచ్చాడు, బంపర్ మెజార్టీతో గెలిచాడు. కనీ విని ఎరిగిన రీతిలో నరసాపురం పార్లమెంట్లో అంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరు కూడా గెలని విధంగా బొమ్మిడి నాయకర్ గారు నరసాపురం అసెంబ్లీ నుండి విజయం సాధించారు ఎమ్మెల్యేగా. ఈ నలుగురు పేర్లు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి మంత్రులుగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినట్టు తెలిసింది. మరి ఇరవై ఒక్క మంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలో నలుగురు జనసేన పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మంత్రులు కాబోతున్నారు. మరి ఆ మంత్రులు కూడా నలుగురిలో కీలకమైన శాఖలు కూడా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారి దగ్గర పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదన పెట్టినట్టు తెలిసింది. మరి ప్రతిపాదనకి ఖచ్చితంగా ఇవాళ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏది చెబితే తెలుగుదేశం పార్టీలో అదే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అదే చేయాల్సిందే, ఖచ్చితంగా చేస్తారు, దాంట్లో సందేహం లేదు. మరి ఈ నలుగురు మంత్రులు జనసేన పార్టీ నుండి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలో నలుగురు ఎమ్మెల్యేలు నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారు, కొణతాల రామకృష్ణ గారు, బొమ్మిడి నాయకర్ గారు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జూన్ తొమ్మిదో తేదీన. ఈ నాలుగు పేర్లని పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చంద్రబాబు గారికి ఇచ్చారని తెలిసింది. మరి ఏదేమైనా తొమ్మిదో తారీఖున, ఇవాళ ఐదో తారీఖు, ఇంకా నాలుగు రోజుల ప్రమాణ స్వీకారం ఉంది. మరి ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి ప్రయారిటీలో అన్ని సీట్లు, ఈస్ట్లో తొమ్మిది పంతొమ్మిది సీట్లు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను సీట్లు భారీ మెజార్టీతో గెలిచారు. కాబట్టి ఈ రెండు జిల్లాలకి ప్రయారిటీ ఇస్తూ నాలుగు పేర్లని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ నలుగురికి మంత్రులుగా చేయమని చెప్పి ఇచ్చినట్టు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.